అభిమానాన్ని నేను చంపుకోగలనా? తల్లి ప్రేమ చాలా గొప్పది. ఈ సమయంలో నీకు తప్పనిసరిగా కానుకలు అందించవలసిందే హనుమా. ఇదిగో నా మెడలో అలంకరింపజేసుకునేటువంటి ఈ ముత్యాలహారం ఏదైతే ఉన్నదో దీనిని నీకు కానుకగా ఇస్తున్నాను, తీసుకోవయ్యా అని ముత్యాలహారాన్ని హనుమన్న చేతికి అందించబోయింది. హనుమంతుడు నమస్కరించాడమ్మా, ముత్యాలహారం ఇస్తున్నారా? ఈ ముత్యాలహారం నాకు దేనికి? ముత్యాలు కావాలి, రతనాలు కావాలి అని చెప్పి నేను కోరుకుంటే మా ప్రభు అయినటువంటి సుగ్రీవుడు కుప్పలు తెప్పలుగా తెచ్చి అందించగలడా స్వామి? మీరు నాకు ఈ ముత్యాలహారాన్ని అందింపజేస్తున్నారా? నిజమైనటువంటి ముత్యం ఒకటి ఉన్నది చెప్పుమందురా. ఏమిటి హనుమా? తల్లి జానకి రామచంద్రుని చరిత్రం ఎంతకాలము వర్ధిల్లునో, తల్లి జానకి రామచంద్రుని చరిత్రం ఎంతకాలము వర్ధిల్లునో, దారుణి అంతకాలము బందెల ప్రాణములు నిల్పుడి. ఉల్లాసమున కథావిధము తత్కథావిధమా నోరూర మతిల్ గాని సమస్త భోజనులక ముక్తులు పొందగా దేవుదు. జానకమ్మ తల్లి, ముత్యాలహారాన్ని నాకు ఇస్తున్నారా? ఈ ముత్యాలహారంతో నాకు పని లేదు. అనునిత్యము కూడా శ్రీరామ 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 అనేటువంటి తారక నామ మంత్రాన్ని విడవకుండా ఆ నామస్మరణ చేస్తూ ఆనందానికి లోనవుతూ అనేక మంది భక్తాదులందరికీ కూడా దివ్యమైనటువంటి ఆ రామ నామ నామాన్ని పలికిస్తూ వినిపిస్తూ ఆనందముతో తరిస్తూ దానిని ఆభరణంగా నా మెడలో అలంకరింప చేసుకుంటాను, అంతే తప్ప ఎటువంటి ముత్యాల హారములతో నాకు పని లేదు. హనుమా, నీ అపారమైనటువంటి భక్తికి మేము మెచ్చుకున్నాం. తల్లిని కదా, ఈ కానుకను నీవు తిరస్కరించవద్దు అని చెప్పి అతి బలవంతంగా ముత్యాల హారాన్ని హనుమన్న చేతికి అందింపచేశారు. హనుమంతుడు కానుకను స్వీకరించాడు. ఇందిరారమణ గోవింద, ప్రహ్లాద వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, అక్రూర వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు వెంకటయ్య గారు కళాభిమానులు మా అన్నగారు కూడా విచ్చేసి ఉన్నారు. అనేక మంది కళాకారిక బృందం వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. కళాకారులందరూ కూడా ఈ అన్నమాచార్య ప్రాజెక్టులో జరిగేటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ భక్తాదులతో పాటు చేరి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని దివ్యముగా కీర్తించి ఆనందంతో పరవశింపచేసేటువంటి ఆ సంకీర్తనలు విన్నే కొలది ఇంకా వినాలి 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 అని అనిపించేటువంటి ఆ దివ్యమైనటువంటి భక్తి రసము, సంకీర్తన నివాళి, సంకీర్తన నీరాజనము, సంకీర్తన మాల, ఇలా అనేక రూపముల చేత స్వామివారికి తన యొక్క సంకీర్తన రూపంగా పరమాత్ముడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి అందింపచేసేటువంటి అన్నమాచార్యుల వారు విశేషంగా ఇక్కడ కొలువుతీరి ఉన్నారు. అనేక మంది కళాకారులందరూ కూడా, భక్తాదులందరూ కూడా అనునిత్యము కూడా నిద్ర లేచింది మొదలుగా నిద్రించేటువంటి దాకా కూడా అన్నమయ్య కీర్తనలు మన తిరుమల తిరుపతిలో మారు మ్రోగుతూనే ఉంటాయి. కనుకనే వారు మహానుభావులయ్యారు. పరమాత్మని సరాసరి దర్శింపగలిగారు. ఈ కనులు ఉన్నందుకు, ఈ జన్మ ఎత్తినందుకు సార్థకత లభించాలి అన్నారు. పరమాత్మని పరిపూర్ణంగా వేనవేలుగా నమస్కారాలు అందింపచేస్తూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. దేవాది దేవుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి సాక్షాత్తుగా ప్రతి ఒక్క యుగమునందు కూడా అవతరించుతూ లోక రక్షణ గావింపజేసి ఉన్నాడు. అటువంటి శ్రీరామ అవతారమునందు హనుమన్నకి కానుకలు అందింపచేసి సత్కారములిచ్చి సీతారాములైనటువంటి ఇరువురు కూడా అక్కడ నుంచి అలా మెల్లగా కదిలారు. హనుమంతుడు ముత్యాహారాన్ని స్వీకరించాడు. ఒకసారి కనులారా వీక్షించాడు. అక్కడ నుంచి బయలుదేరి కొలది దూరములోనికి చేరుకున్నారు. ఈ సమయంలో ఇక్కడ రాజ్యనగర అంతఃపురమందు కులగురువైనటువంటి వశిష్ఠ మహర్షుల వారు సీతారాములు ఇరువురికి కూడా వివాహమై చాలా కాలం జరిగింది. వారిరువురిని కూడా ఏకశయ్యాగతులుగా చేయాలి. ఓ సేవకులారా, వెనువెంటనే దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చూడండి అని అక్కడ ఉండేటువంటి సేవకాజనానికి హెచ్చరించి మరి కౌసల్య, సుమిత్ర, కైకేయి అయినటువంటి మూడు పట్టపురాణులు దాసదాసీ జనానంతటిని కూడా రప్పించి ఇక్కడ సీతను చక్కగా అలంకరింపజేయమని చెప్పి తెలియపరిచారు. సీతారాములు ఇరువురు కూడా ఒక మందిరములోనికి బయలుదేరి కదలి వెళ్ళి వారిని ఆనందపరచాలని చెప్పి ముగ్గురు పట్టపురాణులు ఆనందముతో పరవశిస్తున్నారు. ఇక్కడ ఇదిలా ఉండగా ముత్యాల హారాన్ని తీసుకుని వదలి కదలి వెళ్ళినటువంటి హనుమన్న ఉన్నాడే, ఆలోచన వచ్చింది, ముత్యాల హారం నాకు ఇచ్చారు, ఆభరణం చూడడానికి కంటికి ఇంపుగా ఉంది, ముత్యాలన్నీ బాగుగా కనబడుతున్నాయి, అయితే ఒక పని చేద్దాం అని ముత్యాల హారాన్ని మెల్లగా అలా ఒకసారిగా త్రెంపివేసి ముత్యాలన్నీ కూడా ఒక చోట రాశిగా పోశాడు. ఎదురుగుండా కూర్చున్నాడు. మెల్లగా ఒక్కొక్క ముత్యము తీసుకుంటున్నాడు, పంట కింద పెడుతున్నాడు. పెద్ద శబ్దం వచ్చేటట్టుగా, రెండు ముక్కలయ్యేటట్టుగా వాటిని కొరికి దూరంగా పారవేస్తున్నాడు. అప్పటికే ముత్యాలన్నీ కూడా ఎదురుగుండా పోసినటువంటి రాశి తరిగిపోతూ వస్తూ ఉన్నది. ప్రక్కన చేరినటువంటి వానర వీరులందరూ కూడా హనుమ హనుమ ఏమిటది, సీతారాములు ఇచ్చినటువంటి ముత్యాల హారాన్ని పాడు చేసావా? ముత్యాల హారం మెడలో వేసుకుంటే కంఠసీమలో ఉండగా ఎంత అలంకరణంగా ఉంది, దాన్ని నీవు త్రుంచి వేసి కొరికి పారవేస్తున్నావా అని హనుమన్నకి ప్రక్కన చేరి వానర వీరులు హెచ్చరిస్తూ పలకరిస్తున్నారు. వారి మాటలేవి వినబడ్డం లేదు. ఒక్కొక్క ముత్యం చేసుకుంటున్నాడు, చెవి దగ్గర పెడుతున్నాడు, పంట కింద పెడుతున్నారు, పెట్టి కొరికి పారవేస్తున్నాడు. వెన వెంటనే ఈ వానర వీరుడు కొంతమంది కదిలారు. శ్రీరామచంద్రమూర్తి కదిరికి చేరారు. స్వామి స్వామి, మీరిచ్చినటువంటి ముత్యాలహారం ఉంది, ఆ ముత్యాలహారాన్ని మన హనుమన్ ఏం చేశాడో తెలుసా? ఏం జరిగిందయ్యా, ఏం జరిగిందన్నారు. స్వామి మేము చెప్పడం దేనికి, స్వయముగా మీరే కదిలి వచ్చి కనులారా చూడండి అంటూ సీతారాములు ఇరువురిని కూడా వెంట పెట్టుకుని బయలుదేరి కదిలి వచ్చారు. వచ్చి చూడగానే ఏమన్నది, ముత్యాలన్నీ కూడా అప్పుడు దాకా ముత్యంగా ఉండేటువంటివి రెండుగా మారిపోయాయి, దబ్బలు దబ్బలుగా కొరిక పారవేశాడు, విసిరి వేసేశాడు. ఎక్కడ చూసినా ముత్యాలతో నిండిపోయింది ఆ ప్రాంతం అంతా కూడా. ముత్యాల దండగా ఉన్నటువంటి అవన్నీ కూడా నేలపైన అలా పడిపోయి ఉంటే శ్రీరామచంద్రమూర్తి సీత ఇరువురు కూడా కలుసుకుని, హనుమ ముత్యాల హారాన్ని కంఠసీమలో అలంకరించుకుంటారు, ఇలా కొరికి పారవేస్తారా? విలువదైనటువంటి తులువు పనులు చేస్తున్నావా హనుమ, నీవేనా ఇలా చేసేది? అమ్మా మన్నించండి తల్లి. మెల్లగా దగ్గరకు వచ్చాడు. సీతారాములు ఇరువురికి కూడా నమస్కరించారు. ముత్యాలహారాన్ని పాడు చేశానని చెప్పి నా పైన కోపిస్తున్నారు. ముత్యాలహారంలో ఉండేటువంటి ముత్యాలన్నీ కూడా ఇలా కొరికి కొరికి ఎందుకు పారవేశానో తెలుసా? ఎల్లనయ్య ఈ పనికి రాని ముత్యాలహారమని ఎనుచూ ఎల్లనయ్య ఈ పనికి రాని ముత్యాలహారమని ఎనుచూ అవని పారవైతిని వెన్నిటిని నాగేటికి ఎనుచూ.
చెవి తెచ్చి వినగ ముత్యమే శ్రీరామాయణ ధనుసు. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ చెవి తెచ్చి వినగ ఒక ముత్యమే శ్రీరామాయణ ధనుసు. అవని పారవైతిని నన్నిది నాకేదికి ఇది ఎన్నుచు. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ నేలనయ్య ఈ పనికిర ముత్యాలహారమని ధనుజు. ముత్యాలహారాన్ని పాడు చేశాను మీరంటున్నారు. ముత్యాలన్నీ కూడా బాగుగానే ఉన్నాయి. అన్ని ముత్యాలు కూడా ఒక్కొక్కటే చెవి దగ్గర పెట్టి పరిపూర్ణంగా గ్రహించి పరికించి పరీక్షించి చూశాను. ఒక్క ముత్యం కూడా రామా అనే మాట మాత్రం అనలేదు. శ్రీరామ అనేటువంటి నామం ఒక్కటి కూడా పలకలేదు. ఇలాంటి రామనామం చేయనటువంటి ముత్యాల హారం నాకు దేనికని చెప్పి దూరంగా పారవేశాను. రామనామం చేసేటువంటి రాయికైనా నా దగ్గర విలువ ఉంది, కానీ రామనామం చేయనటువంటి రతనానికి కూడా నా దగ్గర విలువ లేదమ్మా, అందుకని ఇలా పారవేశాను అని హనుమన్న సెలవిచ్చాడు. శ్రీరామచంద్రమూర్తి ఆనంద పులకిత దేహుడవుతూ శరీరము నిండా కూడా పులకాంకురముల బయలుదేరి నిశ్చేష్టుడై అలాగే ఉండిపోయాడు. హనుమన్న భక్తి పారవశ్యానికి మెచ్చుకుని దగ్గరికి తీసుకుని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. హనుమ, భక్తాగ్రేశ్వరుడు, భక్తాగ్రగణ్యుడవు, భక్త దురంధరుడవు అనేటువంటి కీర్తిని గడింపజేసుకున్నావయ్యా. కార్య సాధన సాధించడములో నీకంటే మించినటువంటి ఘనుడు వేరొక్కడు లేడు. కానీ రామభక్తి పరాయణుడైనటువంటి వారిలో నీకంటే మించినటువంటి వారు ఎవ్వరూ కూడా లేరనేటువంటిది మరొక్క మారు రుజువు చేశావు హనుమ. నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నీవు చిరంజీవివే, నీవు చిరంజీవి హనుమ అని చెప్పి హనుమంతుణ్ణి ఆశీర్వదించారు. చెలికత్తెలు బయలుదేరి కదిలి వచ్చారు. సీతారాములు ఇరువురిని కూడా ఏకశయ్యాగతులుగా చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పి సేవకాజనము శ్రీరామచంద్రమూర్తిని సీతాదేవిని వెంట పెట్టుకుని అంతఃపురములోనికి చేరారు. హనుమంతుడు, అంగదుడు, నీలుడు, గవాక్షుడు మొదలైనటువంటి వారందరూ కూడా వెంట కదలి వచ్చి రామచంద్రమూర్తి దగ్గర సెలవు స్వీకరించి మెల్లగా బయలుదేరి కదలి వెళ్ళిపోయారు. మన హనుమంతుడు మాత్రం సీతారాములు ఇద్దరు ఉండేటువంటి మందిరములోనికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సీతారాములు ఇరువురు హాయిగా ఆసనం పైన కూర్చున్నారు. హనుమంతుడు పాదముల దగ్గర కూర్చున్నాడు. చక్కగా భక్తి ముద్రలో ఉన్నాడు. ఏమైనా హనుమా, ఏమిటి ఇక్కడున్నావేమిటి? స్వామి, ఎంతో కాలం నుంచి చిరకాలమైనటువంటి స్వప్నం, నా కల ఏమిటో తెలుసా? మిమ్మల్ని ఇరువురిని కూడా ఒకటి ఒక చోటే ఇలా చేరి కూర్చుని ఉంటే కనులారా చూసి ఆనందపడాలనేటువంటి కోరిక. నాయనా, ఇది మా ఇరువురికి ఏకశయ్య. మా వివాహమైనటువంటి తదుపరి చాలా కాలం తరువాత ఈరోజు మా తల్లులైనటువంటి ముగ్గురు కూడా కలుసుకొని సీతకు మరి నాకు ఇరువురికి కూడా ఈ మందిరాన్ని సిద్ధపరిచారు. ఈ మందిరంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు, నువ్వు బయలుదేరి కదలి వెళ్ళాలి అని సీత నీవేమైనా ప్రయత్నం చేస్తావా అని మెల్లగా సైగ చేశారు. మాటలు లేవు. సీత వంకల కనులు తిప్పి చూడగానే అర్థమైంది, స్వామి నేను ప్రయత్నం చేస్తాను, మీరాగండి. హనుమా అన్నది సీతమ్మ తల్లి. ఏమిటి స్వామి, ఏమిటమ్మా? సరయూ నది జలం తాగాలన్నది హనుమా. సరయూ నది జలమా? వెంటనే పాత్రివమ్మ అన్నాడు. పాత్ర తీసుకుంటే హనుమంతుడు ఇక్కడి నుంచి బయలుదేరుతాడు, సరయూ నది తీరానికి చేరుతాడు. ఆ సరయూ నది తీరంలోనికి వెళ్ళి అక్కడ నీరు తీసుకొని తిరుగు ప్రయాణమై బయలుదేరి కదిలి వచ్చేసరికి బళ్ళు మని తెల్లవారిపోతుంది అనుకున్నాడు. హనుమంతుడు ఆ పని చేయలే, పాత్ర తీసుకున్నాడు. ఒక్క చిరునవ్వు నవ్వాడు. హనుమా, నీ ప్రయాణం ఇంక సిద్ధంగా, సరయూ నది జలం కావాలి నాకు అన్నది సీత. హనుమంతుడు గది నాలుగు మూలలా చూశాడు. అక్కడే ఉండేటువంటి ఒక బిళాన్ని దగ్గరకు సమీపించి వాలానికి పాత్రను కట్టుకొని ఆ బిళములో నుంచి అవతలకు దూశాడు. ఆ తోకని సరయూ నది దాకా బాగా పెంచేసి సరయూ నదిలో అలా నీరు ముంచి తీసుకుని వచ్చి ఇదిగొమ్మ సరయూ నది జలం అన్నాడు. సీతారాములు ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇక హనుమంతుడు వెళ్ళడు. హనుమంతుడు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలంటే కష్టసాధ్యం. అందుకని ఎలాగైనా సరే అసలు రహస్యం చెప్పక తప్పదనుకొని ఒక్క ప్రయత్నం చేద్దాం. హనుమ, సీత నేను ఉండేటువంటి మందిరంలో పెద్దవాళ్ళు ఉండకూడదు, ఇంకెవరుండొచ్చు స్వామి, చిన్నవాళ్ళు ఉండొచ్చు అన్నారు. హనుమాద్యస్య సిద్ధులు ఎరిగినటువంటి మన హనుమంతుడు ఒక మంత్ర పటిమ చేత చిన్న హనుమంతుడిగా మారిపోయాడు. చిన్నవాడిగా మారిపోయి బొటన వేళ్ళంత హనుమంతుడు. హనుమంతుడు ఎక్కడ, హనుమంతుడు ఎక్కడని గది నాలుగు మూలలా చూశారు. స్వామి ఇక్కడే ఉన్నానన్నాడు. శ్రీరామచంద్రమూర్తి హనుమంతుని చూసి, హనుమ ఒక రహస్యం చెప్తాను విను. వినుమా హనుమ సుమతి వైనేవో, వినుమా హనుమ సుమతి వైనేవో, జనని సృష్టి రహస్యము వినుమా హనుమ సుమతివై నీవు వివరించెదని సృష్టి రహస్యము వినుమా. వనజ భవాండంబున శివకోటి వరలు, వనజ భవాండంబున శివకోటి వరలు కవచదామ వశమే వినుమా. వనితాజనమున ఏమో ఎరుగని బ్రహ్మచారిణి వస్కలిదాండవు, వనితాజనమున ఏమో ఎరుగని బ్రహ్మచారిణి వస్కలిదాండ మునులతో నీది వాణి సంకట అనుమానమనేద పరతి ఉండవు. వినుమా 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 గనుమా. హనుమ, సీతారాములైనటువంటి మీ మిరువురు ఉండేటువంటి మందిరంలోనికి ఇతరులెవ్వరూ కూడా ఉండడానికి వీలు లేదు. కనుక నీవు బ్రహ్మచారివి, ఈ మందిరమున మందిరాన్ని విడనాడి కదలి వెళ్ళక తప్పదు. అదేమిటి స్వామి, మీ ఇరువురి యొక్క పాదసేవ చేస్తూ మీ పాదారవిందముల యొక్క సాన్నిధ్యంలో చేరి ఉండాలనేటువంటి నా తపన, నా కోరిక, చిరకాలంగా ఉండేటువంటి నా కల నెరవేరగా హనుమ, నువ్వేం ఇబ్బంది పడవద్దు. నీకు ఒక వరం ఇస్తున్నాను. నీవెక్కడైనా చేరి కూర్చుని రామా అని చిటిక వేసుకుంటే దర్శన భాగ్యనిస్తాను. జానకి మోహ పారవశ్యమున నిన్ను మరచినను తలపకు, జనకీ మోగ పారవశ్యమున నిన్ను మరతును నిదనాపకు అనుమానమదగునప్పుడు వేయుమాజిటికే అనుమానమదగునప్పుడు వేయుమాజిటికే సొగదా నిర్ణయమిది నీకు నాకు సగదా నిర్ణయమిది నీకు నాకు. జానకీదేవి యొక్క మోహ పారవశ్యము చేత నిన్ను మైమరిచిపోతానని చెప్పి బాధపడుతున్నావా హనుమ? నీవు రామాని చిటిక వేసుకో, దర్శన భాగ్యాన్ని ఇస్తాను, సందేహించవలసినటువంటి అవసరం లేదు, వెళ్ళిరా హనుమ వెళ్ళిరా అంటూ హనుమంతుని మందిరంలో నుంచి వదలక సాగనంపించారు. సీతారాములు ఇరువురు కూడా పాన్పు చేరి పవళించి ఉన్నారు. అపర లక్ష్మీదేవి యొక్క స్వరూపము చేత అలరారుతూ ఉండేటువంటి సీతా జగన్మాత స్వామివారి యొక్క పాదముల చెంత చేరు కూర్చుని మెల్లమెల్లగా పదములు వత్తుతూ ఉన్నది. ఎప్పుడైతే అలా పదములు వత్తుతున్నదో లేదో, అదేమిటి స్వామి హనుమంతుడు అంతటి మొండి పట్టుదల పట్టాడేమిటి స్వామి? అక్కడ హనుమంతుడు జపం చేస్తున్నాడు, అవును, చిటుకులు చిందులు వేస్తున్నాడు. ఎప్పుడైతే ఆ చిటుకులు చిందులు మానుతాడో, ఎప్పుడైతే ఆయన చేసేటువంటి ఆ రామనామం ఆపుతాడో అప్పుడు తెరచినటువంటి నోరు మూసి పెడతాను అన్నాడు. వానర వీరులందరూ కూడా బయలుదేరారు. వెను వెంటనే వెళ్ళి ఆ హనుమంతుని యొక్క దరికి చేరి హనుమంతునికి నమస్కరించి, శాంతి వహింపు ఒక్క నిమిషము సమీర కుమారా, మితిమీరిన నీ జపతపముల చేత రామునకు ప్రాణాంతకమయ్యే. హనుమా శాంతించు, శాంతించు హనుమ. ఓ వానర వీరులారా వెళ్ళండి, రామనామం చేయకుండా నోరు మూసిపెట్టండి, చిటికలు వేయకుండా చేతులు పట్టండి, చిందులు వేయకుండా పాదములు పట్టండి, అప్పుడు రామనామానికి భంగం కలుగుతుంది, వెంటనే బంధించండి, పట్టండి అని వానర వీరులు ముందుకు పంపించారు. కొంతమంది వానర వీరులు వెళ్ళి పాదములు, మరికొంతమంది చేతులు, మరికొంతమంది రామనామం చేయకుండా అలా నోరు మూసిపెట్టారు. హనుమంతుడు కన్నులు తెరిచారు. తన రామనామానికి భంగం కలిగించినటువంటి వారిని విధరించి కొట్టాడు. చెట్టుకు పుట్టకు పడిపోయారు. మెల్లగా పైకి లేచారు. వశిష్ఠ మహర్షుల వారు వచ్చే హనుమ, మితిమీరంగా చేసినటువంటి నీ జపతపముల వల్ల అక్కడ రామునికి ప్రాణాంతకమైంది, నీ చిటుకులు చిందులు ఇంకా ఆపవయ్యా అన్నారు. హనుమంతుడు కింత బాధపడి కు- అక్కడ శాంతించాడు. ఆ శాంతించినటువంటి సమయానికంతా కూడా ఇక వెంట కదిలి వచ్చినటువంటి వానర వీరులందరూ కూడా హనుమంతుని వెంట ప్రయాణం సాగించి రామచంద్రమూర్తి యొక్క దరికి చేరి రాముని పాద పద్మములో పైన పైన వాలిపోయాడు హనుమంతుడు. స్వామి, నాకు ఇచ్చినటువంటి ఈ చిటికలు ఇలా వృధా పోవలసిందేనా అన్నాడు. నాయన, భూలోకములో మానవ మాత్రులు, కలియుగములో కలిబాధ చేత బాధపడుతునేటువంటి మానవులు, రామనామ సంస్మరణ మనసు నిలిపి తలచలేనటువంటి మానవులు, రామకోటి రాయలేనటువంటి అసమర్థులైనటువంటి మానవులు, ఇవేవి కూడా చేయలేకపోయినా ఈ కథ విని నిన్ను తలుచుకుని నా నామాన్ని కొలచి తలచినటువంటి వారికి రాముడు అపారమైనటువంటి అష్టైశ్వర్య భోగభాగ్యములు ధనకనక వస్తువాహములు అనేక విధాలుగా నింపచేస్తాడు. ఇదే నేను ఇచ్చేటువంటి వరము అని హనుమన్నకి స్వామివారు వరం ఇచ్చారు. ఆ వరం ఇచ్చినటువంటి తదుపరి అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా కలుసుకుని దేవాది దేవుడు దీన జనోద్ధారకుడైనటువంటి ఆ స్వామిని శ్రీమన్నారాయణుని భక్తాదులందరూ కూడా కలుసుకుని అనేక విధాలుగా ప్రార్థించుతూ ఉండగా మన హనుమన్నను కూడా మనమందరం కూడా ప్రార్థిద్దాం.